హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. మనకి రావణాసురుడు సాధు రూపంలోని వచ్చి భిక్ష అడిగి తీసుకున్నాడు. అలా భిక్షకని వచ్చినటువంటి వాడు సీతాదేవిని అపహరించాడు. అంటే రావణాసురుడు ఒక ఉపాయంతోని, మాయతోని, మోసం చేసేటువంటి గుణంతోని ఆయన ఆ రకంగా వచ్చి ఆయన వెళ్ళి ఆ తల్లిని గీత దాటి, ఆయనకి తెలుసు ఆ గీత మీద గీత దాటి వెళితే ఆయనకే ముప్పు వస్తుంది అని తెలుసు, దైవీశక్తి తెలుసు. అందుకనే ఆవిడనే ఆ గీత దాటించి తెప్పించి భిక్ష తీసుకుంటాడు. ఆవిడ అక్కడి నుంచి ఎప్పుడైతే ఈయన ఇప్పుడు ఇట్లా మారి పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడో ఆవిడ పరుగు పరుగున వెళ్ళి అక్కడ అగ్నిహోత్రం దగ్గరికి వెళ్ళి అగ్నిదేవుడి దగ్గరికి వెళ్ళి నించుంది. అయినప్పటికీ ఆ తల్లిని ఎలాగైనా పట్టుకుని వెళ్ళాలని ఆవిడ ఆయనని ఆ భూమిని మొత్తం లేపి, అక్కడ చూడండి, రావణాసురుడికి తెలుసు ఆ తల్లిని తాకితే కనుక అయోనిజురాలు, అటువంటి ఆ తల్లిని దైవాంశ సంభూతురాలు కాబట్టి ఆ తల్లిని తాకితే ఆమె ఆయనకి ప్రమాదమని తెలుసు కాబట్టే భూమితో సహా ప్రకళింపజేసుకుని తీసుకుని వెళ్ళాడు. జటాయువు వచ్చింది ఆవిడని తీసుకుని. ఇక్కడ మనం గ్రహించాల్సినది అంటే మనకి సనాతన ధర్మం తెలియపరుస్తున్నటువంటిది. అప్పటి నుంచి సత్యయుగం నుంచి కూడా ఈ యొక్క సద్బ్రాహ్మణులకు, సాధువులకు మన భరతభూమిలోని మన సాంప్రదాయంలోని ఇచ్చేటువంటి ప్రాధాన్యత, వారికి ఎంత పూజ్యులుగా చేస్తారు, ఎంత పూజ్యులుగా పూజిస్తారు అనేటువంటిది. అది ఈరోజు నిన్న వచ్చినటువంటిది కాదు, ఇప్పటిది కాదు. అది సనాతన కాలం నుంచి, సనాతన ధర్మం నుంచి కూడా బ్రాహ్మణులకు, సాధు సత్పురుషులకు కూడా అంత ప్రాముఖ్యతనిచ్చేవారు. దానిని అనుసుగా తీసుకుని రావణాసురుడు చేశాడు. అంటే ఈ రోజులలో కూడా ఎవరో కొంతమంది ఇట్లా మోసము చేయడానికి రావణాసురుడు ఎలాగైతే చేశాడో ఆ రీతిలో మోసం చేసేటువంటి విధంగా ఎవరో తప్పు చేస్తున్నారు, ఎవరో ఇబ్బంది పెడుతున్నారని అందరినీ కూడా ఆ రీతిలో భావించి కొంతమంది కొన్ని కొన్ని మాటలు విసరడము, ఏవేవో చెప్పడము, అనడము జరుగుతుంది. కానీ దానివల్ల వారే వారి యొక్క అంటే ఈ సాధు సత్పురుషుల్ని అన్న కారణంగా ఒకవేళ వారు పొరపాటుని ఏవైనా సరే పాప కర్మలు చేసినా ఆ కర్మల్ని కూడా వారే స్వీకరిస్తున్నారు. అంటే సాధు సత్పురుషులని మాట ఎత్తి మనం ఇంకొంచెం లేని పాపాలని మూట కట్టుకోవద్దు అని మనకి ఇక్కడ తెలియపరుస్తున్నారు. రావణుడు లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎలాగైతే సీతాదేవి కోసం ఆయన ఆ రకంగా చేశాడో ఇప్పటికీ కూడా అలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. అందువల్ల దయచేసి అది గ్రహించి ఎవరు తప్పుంది వారిని అనడానికి ప్రయత్నించండి, కానీ అందరినీ అనవద్దు. అలాగే ఎప్పుడైతే ఈయన ఇలా తీసుకుని వెళ్ళిపోతున్నాడో జటాయువు ఎదురు వచ్చింది. ఆ జటాయువు ఎలా అయినా సరే రక్షించాలి అని చెప్పి ఎంతగానో ప్రయత్నించింది. అలాగే సీతాదేవి ధైర్యాన్ని కూడగట్టుకొని ఓ పాపాత్ముడా, ఓ దుష్టుడా అని ఎన్నో రీతులుగా ఆయనని, రాముడు వస్తే నీకు మరణం తప్పదు, నీ యొక్క మరణం కోసమే నీకు ఇటువంటి బుద్ధి పుట్టింది, నీకు మరణించే యోగం పట్టింది కాబట్టే, నీకు కర్మ భ్రష్టు పట్టింది, కర్మభ్రష్టుడు అయ్యావు కాబట్టే నీకు ఇటువంటి బుద్ధి పుట్టింది, అనవసరంగా రాముడు చేతిలో చస్తావు, నీకు ఇటువంటి బుద్ధి మార్చుకో అని ఎన్ని విధాలు చెప్పినా. అందుకే అంటారు చూడండి, ఎప్పుడైతే వారికి అనుభవించే యోగం ఉందో అప్పుడు మనం ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ కూడా వారికి ఆ బుద్ధి మారదు. బుద్ధి కర్మానుసారే అన్నారు అందుకే పెద్దలు. బుద్ధి ఆ రకంగా మారిపోతుంది, ఏమి చెప్పినా వినలేరు. రావణాసురుడి పరిస్థితి కూడా అదే ఉంది. అలాగే సీతాదేవిని తీసుకుని అపహరించి ఆ అగ్నిహోత్రం దగ్గర ఉన్నప్పటికీ కూడా అపహరించుకుని వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆవిడ అగ్నిహోత్ర భూదేవి పుత్రిక కాబట్టి, అయోనిజురాలు కాబట్టి. జటాయువు అడ్డుపెట్టింది, జటాయువు ఆపబోయింది. అయినప్పటికీ జటాయువుని సైతము రెక్కలు కట్ చేసి, రెక్కలు కోయడంతో పాటు దానిని హింసించి బాణాలు వేసి దానిని కుప్పకూల్చేశాడు. రామ రామ అంటూ జటాయువు రాముడు వచ్చేంత వరకు ఎదురు చూసింది, అంత చావు బ్రతుకుల మధ్య నుండి కూడా. అలా ఈ రకంగా ఆ తల్లిని తీసుకుని వెళ్ళి లంకలోకి, అశోకవనంలోకి తీసుకువెళ్ళి అక్కడ ఆవిడని ఉంచి ఆవిడకి ఈ యొక్క రాక్షస స్త్రీలను పెట్టి కాపలాగా పెట్టి ఉంచాడు. అంటే ఎప్పుడైనా సరే మంచి జోలు అంటే మంచి బయటికి రావడానికి, దైవత్వము పెరగడానికి, దైవీ శక్తి తెలియడానికి దుష్టశక్తే ముందు ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడైనా చెడుపై మంచి గెలవాలి అంటే ముందు చెడు ఉధృతంగా ఉంటుంది, చెడే ముందు బాగా వస్తుంది. చెడు ఉంది కదా అని చెప్పేసి ఆ చెడే శాశ్వతం అనుకుని ఎన్ని చేసినా చెడే కదా ఉంటుంది, ఈ చెడే కదా శాశ్వతం అని ఆ దారికి వెళ్ళేము అంటే ముప్పు తప్పదు. ఈ విషయాన్ని మనం గ్రహించడానికే మనకి ఇటువంటివన్నీ కూడా ఈ రకంగా రావణాసురుడు తీసుకువెళ్ళిపోవడం జరిగింది. ఈ బాధతోని రాముడు ఎంతో బాధపడుతూ, ఎంతో ఇబ్బంది పెడుతూ, అంటే బాధపడుతూ దుఃఖిస్తూ ఎదురు చూడడం, అమ్మని ఎలా వేడుకొన్నాడు అనేటువంటి విషయాన్ని మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.